Vividha Bharati యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రంగులు మారే హారం. అనేక వేల సంవత్సరాల క్రితం ఒక అడవిలో కాలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు నరభక్షకుడు. ఒక పర్యాయం వాడికి ఒక మునీశ్వరుడు దొరికాడు. ఆ మునీశ్వరుడు వాడితో, ఓరి, నన్ను తినడం వల్ల నీకు ఆకలి తీరదు. నా తపశ్శక్తితో నిన్ను చంపగలను నేను. కానీ అందువల్ల నేను మళ్ళీ 100 ఏళ్ళు తపస్సు చేయవలసి ఉంటుంది. కిందటి జన్మలో ఏదో పాపం చేసుకుని ఈ రాక్షస జన్మ ఎత్తావు. నన్ను వదిలిపెట్టావంటే నీకు పుణ్యం కూడా వస్తుంది అని అన్నాడు. కాలాసురుడు కాసేపు ఆలోచించి, ఈ రాక్షస జన్మ పోవడానికి ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. మునీశ్వరుడు తనలో తాను ఇలా ఆలోచించాడు. వీడు రాక్షస జన్మ ఎత్తాడు కనుక మనుషులను తినడం మానమంటే మానడు. అయితే ఈ కలిలో నిజమైన పుణ్యాత్ములు దాదాపు లేరనే చెప్పాలి. అందుకని పుణ్యాత్ములను మాత్రమే తినాలంటే వీడు తప్పనిసరిగా నరభక్షణ మానవలసి వస్తుంది అని అనుకుని ముని రాక్షసుడితో, నువ్వు మనుషులను తినడంలో విచక్షణ చూపడం లేదు. మనుష్యులలో పుణ్యాత్ములుంటారు, పాపాత్ములుంటారు. కుళ్ళిన ఆహారం తినడం వంటికి ఎలా చెరుపు, పాపాత్ములను తినడం కూడా చెరుపు. వాళ్ళ పాపం నీలో చేరిపోతుంది. అందుచేత నువ్వు పుణ్యాత్ములను మాత్రమే తింటూ పుణ్యం నీలో చేర్చుకో. పుణ్యాత్ములు ఎవరో పాపాత్ములు ఎవరో తెలియడానికి నేను నీకు ఒక హారం ఇస్తాను. దాన్ని నువ్వు మెడలో వేసుకుని ఒక మనిషిని కనుక తాకినట్లయితే ఆ మనిషి పుణ్యాత్ముడైతే హారం పచ్చగా మారుతుంది, పాపాత్ముడైతే ఎర్రగా మారుతుంది అని చెప్పి తన మెడలో నుండి ఒక తెల్లని పూసలు గల హారం తీసి రాక్షసుడికి ఇచ్చాడు. రాక్షసుడు దాన్ని మెడలో వేసుకుని మునిని పట్టుకుని, నువ్వు పుణ్యాత్ముడివే కదా, ఇప్పుడు నిన్ను నేను తింటాను అని అన్నాడు. అయితే వాడు మునిని తాకగానే హారం పచ్చగా మారటానికి బదులు ఎర్రగా మారిపోయింది. వాడు మునిని వదిలిపెట్టాడు. నేను రాక్షసుడికి ఇచ్చిన సలహాతో నా పుణ్యమంతా పోయి పాపం చుట్టుకున్నట్లుంది, పొరపాటు చేసినట్లున్నాను అని అనుకుంటూ ముని తన ఆశ్రమానికి వెళ్ళాడు. తరువాత ఆయన తన మనస్సును దేని మీద కేంద్రీకరించలేకపోయాడు. ఎన్నో ఏళ్లు తాను చేసిన తపస్సు వ్యర్థమైపోయింది. ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకుందామని ఆ ముని మరొక అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న తన గురువు వద్దకు వెళ్ళాడు. నీ అనుమానం తీర్చగలవాడు ఒక్కడే ఉన్నాడు. అతని పేరు చిరంజీవి. ప్రస్తుతం విష్ణుపురంలో ఉంటున్నాడు. అతని వద్దకు వెళ్ళు అన్నాడు గురువు. ముని విష్ణుపురం వెళ్ళి చిరంజీవిని చూశాడు. చిరంజీవి సామాన్య మానవుడిలా జీవిస్తూ ఉన్నాడు. అలాంటివాడు తనకు తోడ్పడతాడన్న నమ్మకం లేకపోయినా ఎంతో జ్ఞాని అయిన తన గురువు చెప్పారు కనుక ముని తన గొడవను అంతా చిరంజీవికి చెప్పాడు.
చిరంజీవి అంతా విని, మీరు తపస్సు చేసి పుణ్యం పెంచుకున్నారేమో కానీ తెలివి పెంచుకున్నట్లు లేదు. మిమ్మల్నే తినబోయిన ఆ రాక్షసుడు ఎంత దుర్మార్గుడో చూశారు కదా. లోకంలో ఉన్నది కొద్దిమంది పుణ్యాత్ములే అయినప్పుడు ఆ కొద్దిమందిని వాడు తినేస్తే లోకం పాపాత్ములతో నిండిపోదా? లోకాన్ని కాపాడడానికి కొద్దిమంది పుణ్యాత్ములే చాలు. ఒక్క సూర్యుడు ప్రపంచానికంతకు జీవనం ఇస్తున్నాడు కదా అన్నాడు. అయితే నా వల్ల పెద్ద పొరపాటే జరిగిపోయిందన్నమాట అన్నాడు ముని. అందుకు మీరేమీ బాధపడనవసరం లేదు. రాక్షసుడి వద్దకు వెళ్ళి మీ పొరపాటు చెప్పినట్లు చెప్పండి అన్నాడు చిరంజీవి. వాడు నా మాటలు నమ్ముతాడంటావా అన్నాడు ముని. మీ సలహా తప్పని వాడితో అనవద్దు. రంగుల విషయంలో పొరపాటు పడ్డానని చెప్పండి చాలు. ఆత్మరక్షణ కోసం అబద్ధం చెప్పాననండి అన్నాడు చిరంజీవి. మునీశ్వరుడు మళ్ళీ రాక్షసుడి దగ్గరకు వెళ్ళాడు. నీ సలహా నా కొంప ముంచింది. మనుషుల్లో పుణ్యాత్ములు ఉన్నట్టు లేరు. ఇప్పటి వరకు నాకు ఒక్కడూ తగలలేదు అన్నాడు రాక్షసుడు మునితో. వాడు తన సలహా పాటిస్తున్నందుకు ముని సంతోషించి, మనుషుల్లో పాపాత్ములు కన్నా పుణ్యాత్ములే ఎక్కువ. మనిషి జన్మ ఉత్తమోత్తమమైనది కదా. నన్ను రక్షించుకోవడం కోసం నీకు రంగు విషయంలో అబద్ధం చెప్పాను. నిజానికి పుణ్యాత్ములను తాకితే హారం ఎర్రగా మారుతుంది. ఈ విషయం నీకు చెబుదామనే వచ్చాను అని అన్నాడు ముని. ఈ మాట నిజమేనా అంటూ రాక్షసుడు కోపంగా మునిని పట్టుకున్నాడు. వాడు తనను తాకగానే హారం ఎరుపు రంగుకు మారుతుందని, వాడు తనను తినేస్తాడని మునికి తెలుసు. చేసిన పొరపాటును సరిదిద్దుకోవడానికి తన ప్రాణాలు పోయినా పర్వాలేదని ఆయన అనుకున్నాడు. అయితే ఆయన ఊహించని విధంగా హారం పచ్చరంగుకు మారింది. ఇదేమిటి అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. నిన్ను పుణ్యాత్ముల మీదకి పంపుతున్నాను కదా, ఆ పాపం నాకు చుట్టుకున్నది అన్నాడు ముని. అయితే అసలు కారణం మునికి తెలిసింది. తన ప్రాణాలకు తెగించి ఒక మంచి పని చేయాలని అనుకునేసరికి తన పాపమంతా పోయింది. ఒక చెడ్డ పని విలువ కూడా చేయని తపస్సు నిరుపయోగమని ఆయనకు తోచింది. అదే విషయాన్ని చిరంజీవితో చెప్పగా చిరంజీవి అప్పుడు, తపస్సు వల్ల ఒకరికి మాత్రమే లాభం కలుగుతుంది, మంచి పని చేయడం వల్ల అనేక మంది లాభం పొందుతారు అని చెప్పాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.